ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభో. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాము, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. 2025 ధనుస్సు రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో మార్చిలో ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశీ యానం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ మనం తెలుసుకుందాం. వీటిలో వచ్చేటువంటి లోటుపాట్లకు సరి అయినటువంటి పరిహారాలు మనం చేసుకోవడం వల్ల మన జీవితాన్ని మనమే మలుచుకోగలుగుతాం. అలాగే ఈ ధనుస్సు రాశిలో ఉన్న మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు కాకుండా మీకు తెలియకపోయినట్టయితే మీ పేరులో మొదటి అక్షరము యా, యో, బా, బి, భా, ధ, వా, ధ, బే అనే అక్షరములుగా అక్కడ వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఎటువంటి ఆదాయం ఉంటుంది, ఎటువంటి వ్యయం ఉంటుంది, రాజ్యపూజ్యం ఏ విధంగా ఉంటుంది, అవమానాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ధనుసు రాశి వారికి ఆదాయం 5గా ఉంటుంది, వ్యయం 5గా ఉంటుంది. 5 రూపాయలు వస్తే 5 రూపాయలు ఖర్చు అవుతాయి. అలాగే రాజ్యపూజ్యము 1గా ఉంటుంది, అవమానాలు 5 ఉంటాయి. అతను కష్టపడటం వల్ల 5గురు నిందను మోపేటువంటి, 5గురు మెచ్చుకోకుండా ఇబ్బందులు పెట్టేటువంటి సూచనలు. ఒక్కడు మెచ్చుకుంటే 5గురు ఇబ్బంది పెడతా ఉంటారు. ఎంత డబ్బు వచ్చినప్పటికీ ఎవరికి చెప్పవద్దు. మీకు వచ్చినటువంటి వాటిని చాలా జాగ్రత్తగా వినియోగించుకోండి. శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు, మీ మీద ఒక కన్నేసి ఉంటారు. అనవసరమైన గొడవలకు ఎప్పుడు దిగొద్దు. మిమ్మల్ని రెచ్చగొట్టినా సరే మీ ఓపిక సహనంతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఈ సంవత్సరం మీరు మైండ్ని చాలా జాగ్రత్తగా రిలాక్సేషన్గా వాడుకోండి. అయితే గోచార రీత్యా 30వ తేదీ మార్చి 2025 మే 15 2020 నుంచి వృషభ రాశిలో షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు గురువు. అంటే ఉగాది నుంచి డబ్బులు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. అప్పులు ఇవ్వవద్దు ఎవరికి. ప్రయాణాల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ పరంగా కొంత ఖర్చు ఆర్థిక పరంగా ఉంటుంది. మే 15వ తేదీ వరకు జాగ్రత్తగా మీరు క్రయ విక్రయాలను చూసుకోండి. అలాగే గురువు 15వ తేదీ మే 2025 నుంచి గురుడు 15వ తేదీ మే 2025 నుంచి 19వ తేదీ అక్టోబర్ 2025 వరకు మిథున రాశిలో సప్తమ స్థానంలో సంచరించడం వలన అద్భుతమైనటువంటి భోగభాగ్యాలు కలుగుతాయి. అక్టోబర్ 19 వరకు డబ్బును ఎటువంటి తిరుగు ఉండదు. డబ్బుకి అభివృద్ధి, సంపద బాగా పెరుగుతాయి. అయితే బంగారం కొనుక్కోగలుగుతారు, మంచి వృద్ధిలోకి రాగలుగుతారు, కొత్త కొత్త వ్యాపారాలన్నీ ప్రారంభించగలుగుతారు, సిరి సంపదలు ఏర్పడతాయి, కుటుంబంలో మంచి సౌఖ్యం ఏర్పడుతుంది. మీరు సంపాదించినటువంటి సంపాదన అంతా కూడా పుణ్యక్షేత్రాలకి, కుటుంబానికి ఖర్చు పెడతారు. ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. బంగారం ఆభరణాలు కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. మంచి లగ్జరీ లైఫ్, విహారయాత్రలు చేయగలుగుతారు. మంచి స్నేహితులతో కలిసి ఆనందదాయకంగా ఉండగలుగుతారు. ఏ పనిలోనైనా విజయాన్ని సాధిస్తూ మీ తెలివితేటలతోటి, దైవ అనుగ్రహంతో ముందుకు సాగుతారు. 19 అక్టోబర్ 2025 నుంచి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆరోగ్య భంగాన్ని కలిగిస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు. ఈ ఎముకలకు సంబంధించి విరిగిపోవడం కూడా జరుగుతుంటాయి. మద్యపాన వ్యసనాలకు లోనవుతుంటారు. ఆ అనారోగ్యంలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. క్రమశిక్షణ చాలా ముఖ్యమైనది మీకు. సమయానికి తినాలి, సమయానికి నిద్రపోవాలి. అధిక శ్రమ కలిగినప్పుడు ఏ విధంగా రెస్ట్ తీసుకోవాలో తెలుసుకోవాలి. వ్యామోహాలను తగ్గించుకోవాలి. నీటి దగ్గర ప్రయాణాల్లో కొన్ని గండాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల్లో ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని దెబ్బలు తగిలేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అయితే గురు 5వ తారీఖు డిసెంబర్ 2025 నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి చక్కని యోగదాయక కాలంగా చెప్పవచ్చు. కలిసి వచ్చేటువంటి కాలంగా ఉంటుంది. సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి భోగాన్ని ఇస్తాడు. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించేటువంటి శక్తి మీకు ఉంటుంది. విదేశాలలోకి వెళ్ళాలి అనుకునే వారికి, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వీసాలు సరైన సమయానికి అనుకూలిస్తాయి. అలాగే గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేసిన వారికి గ్రీన్ కార్డులు కూడా లభించేటువంటి సూచనలు ఉంటాయి. చిన్న చిన్న చిక్కులు చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. మంచిగా బాగా బయటపడతారు. వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోగలుగుతారు. విడిపోయినటువంటి ప్రేమికులు మళ్ళీ ఒకరికొకరు అర్థం చేసుకుని మధ్యవర్తులను దూరం ఉంచి తల్లిదండ్రులతో కలిసి మాట్లాడి వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా పిల్లల కోసం మళ్ళీ కలుసుకుని మీ జీవితాన్ని మంచి అద్భుతంగా ముందుకు సాగించుకోగలుగుతారు. అలాగే రెండో పెళ్లి, మూడో పెళ్లి చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి సంబంధాలు రావచ్చు. వచ్చి తప్పకుండా మీకు వివాహం అయ్యే సూచనలు ఉన్నాయి. రుణ బాధలు తీర్చుకోగలుగుతారు. పెట్టుబడులు పెట్టగలుగుతారు. అలాగే మంచి అద్భుతమైనటువంటి జీవితం కోసం ముందుకు సాగగలుగుతారు. అలాగే శనీశ్వరుడు 30వ తారీఖు మార్చి 2025 19 మార్చి 2026 వరకు మీనరాశిలో సంచరించడం వల్ల అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. కొంత చిక్కులు చికాకులు ఏర్పడతాయి. కొంత మానసిక శాంతి లేకపోవడం, కొంచెం ఇబ్బందులు కలగడం, పనులు లేటు కావడం, బాడీ పెయిన్స్, తలనొప్పి, పాదాల నొప్పులు, నీరసం, నిస్పృహ, అన్ని పనులు కొంచెం లేట్ అవ్వడం, వాహనాలు కొన్ని ఇబ్బందులు, వాహనాలకు ప్రమాదాలు జరగడం, యాక్సిడెంట్లు జరగడం, శత్రువుల వలన కొంత ఇబ్బందులు, నిందారోపణలు, మాట పట్టడం, కోపం, గొడవలు దూరంగా ఉండండి. వీటన్నిటికీ దూరంగా ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా మీ జీవితాన్ని ముందుకు సాగించుకోవాలి. దేవతారాధన చేసుకోండి, భగవత్ స్మరణ చేసుకోండి, గురువుకి జపం చేయించుకోండి, గురువుకి శనగల దానం ఇచ్చుకోండి, గృహాలు కొనుగోలు చేయగలుగుతారు. ఆ విధంగా చేయడం వల్ల విల్లాలు కొనుగోలు చేయగలుగుతారు. రాహువు 30వ తేదీ మార్చి 2025 నుంచి 18 మే 2025 వరకు, 18వ తేదీ మే 2025 వరకు మీన కన్యారాశిలో సంచరించటం వలన అర్ధాష్టమ దశమ స్థానంలో సంచరించడం కలహాలు కలుగజేస్తాయి. కావాల స్నేహితుల వలన గొడవలు, ప్రేమికుల వలన గొడవలు, కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు, శత్రువులు పెరుగుతూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అదే కేతు 18వ తేదీ మే 2025 నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు కుంభ సింహరాశుల్లో సంచరించడం వలన, తృతీయ నవస్థానంలో సంచరించడం వలన పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పనులు ఎట్టిదైనా సరే కొన్ని వెనకబడుతూ ఉంటాయి, పూర్తి చేయరు, సగంలోనే వదిలిపెట్టేస్తుంటారు. కష్టాలు, కన్నీళ్లు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగం మార్పిడి జరుగుతుంది. వివాహాలు కొంచెం వాయిదా పడేటువంటి సూచనలు ఉన్నాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. మిశ్రమ ఫలితాలను సూచిస్తున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్నవారు విదేశాలకు వెళ్ళగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేయాలనుకున్న వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. గ్రహ బలం పెంచుకుంటారు, దైవ బలాన్ని పెంచుకుంటారు. దైవాన్ని ఎక్కువగా ప్రార్థించడం వల్ల మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అన్ని విషయాల్లో చాలా జాగ్రత్త వహిస్తారు. మీరు విజయాన్ని సాధిస్తారు. భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు వచ్చినప్పటికీ ఒకరికొకరు అర్థం చేసుకుని మనస్పర్ధ నుంచి బయటపడతారు. ప్రేమికుల మధ్య ఇబ్బందులు కలిగినప్పటికీ మంచి పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలతో అర్థం చేసుకోగలుగుతారు. కొన్ని వాహనాలు సగంలో ఆగిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. నిందలు, ఆరోపణ ఎక్కువగా ఉంటుంది. గృహాలు కొనుగోలు చేయగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. అయితే కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా చేయడం జరుగుతుంది. రుణాలు తీరుస్తారు. మాట నిలబెట్టుకోగలుగుతారు. దొంగల భయం కొంచెం ఎక్కువగా ఉంటుంది. డాక్యుమెంట్స్, బంగారు నగలు ఇవి నమ్మిన వారికి చేతికి ఇవ్వవద్దు. ఆ ఫైర్ యాక్సిడెంట్లు కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంటు ద్వారా రావలసినటువంటి బిల్లులు, బకాయిలన్నీ కూడా వసూలవుతాయి. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. అన్యోన్యత దాంపత్య జీవితాన్ని పొందగలుగుతారు. కోరికలు కూడా నెరవేర్చుకోగలుగుతారు. కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు వ్యసనాలకు దూరంగా ఉండండి. మీ తల్లిదండ్రుల యొక్క పేరు ప్రతిష్టను దృష్టిలో ఉంచుకొని మెలగండి. మానసికంగా కొంత బాధపడతారు. రాజకీయ నాయకులకు మంచి ప్రయోజనాలు ఉన్నాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు, బదిలీలు ఉన్నాయి.
నూతన రాజకీయ పదవుల్ని అధిరోహిస్తారు. మంచి సన్మానాలు, సత్కారాలు పొందగలుగుతారు. అద్భుతంగా ఉంటుంది రాజకీయ నాయకులకి. వీరికి అదృష్ట సంఖ్య 3గా ఉంటుంది. తేదీలు వచ్చేసి అదృష్ట తేదీలు 1, 2, 4, 7, 9, 12, 21, 26, 30 తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆదివారం, సోమవారం, గురువారం ఏ పని మొదలుపెట్టినా కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. వీరికి గురువు, రాహువు, కుజుడు, రవి వీటికి జపాలు చేయించుకోవాలి అనుకునేవారు జపాల కన్నా అద్భుతమైనటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆయిల్స్ వాడుకోవడం వల్ల త్వరగా, అంటే ట్యాబ్లెట్ కన్నా ఇంజెక్షన్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తుందో అటువంటి స్పీడ్గా పనిచేసేటువంటి గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. వాటిని వాడుకోవడం వల్ల మీ జీవితంలో 3 పూలు 6 కాయలుగా ముందుకు సాగగలుగుతారు. మీకున్నటువంటి కష్టాలను త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి. ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి. దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే 16వ తారీఖు మే 2025 రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే 2026 మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు, వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలు కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి. ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రు భయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది. ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి.
ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వల్ల పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య 9గా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు 1, 2, 3, 4, 7, 18 తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాననేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రహాలు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల మీరు వాటిని వాడటం వల్ల మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.